మన తల్లిని కాష్ట దానం చేయగా మన తండ్రి ఏమన్నాడు?
ఏమన్నాడు?
నా బిడ్డ వడి ఒక్కర గడిన పుట్టినది, ఈ కీడు గడిన పుట్టినది, అష్టమి దినంలో పుట్టినది, మనకు కష్టాలు సంభవించును, ఇది మన ఇంటిలో ఉండకూడదు. మరి మన ఇంటికి వస్తే నీవే చనిపోతావో, నీ భార్య చనిపోతాదో, నేనే చనిపోతాను, ఈ ఇంటిలో ఉండకూడదు అని ఆ మండేడు కాష్టంలో తండ్రి పడవేయబోతే నువ్వు ఎదురు తిరిగి వీరాతి వీరి ధర్మమూర్తివి కాబట్టి నన్ను చేతులు పట్టుకొని ఇన్నాళ్ళు పెంచుకున్నావు. మన తండ్రి ఏమైపోయినాడంటే ఏమన్నావు? చెల్లెలా సన్యాసమ్మ, మన తల్లి చనిపోయినాది, మన తండ్రి కంటికి కనిపించినంత దూరాన ఎక్కడ వెళ్ళిపోయినాడో చచ్చిన సావు తెలియదు, బ్రతుకున్న బ్రతుకు మన తండ్రికి తెలియని చెప్పినావు.
నిజం
అన్నయ్య, ఈ నిజమేనా అన్నయ్య?
ఆ మాట అబద్ధమే. ఆ
చెల్లెలా, నేను చెప్పిన మాటలే నాతో వివరించావు.
ఆ
అవునవును అన్నయ్య, మన తల్లి చనిపోయిన మాట నిజమే గాని మన తండ్రి దాల్నాడి ఎక్కడా వెళ్ళిపోలేదు.
ఆ మాట నిజము చెల్లెలా? అవును నిజము.
ఆ
ఆ యొక్క మరాఠీ దేశము వెళ్ళిపోయి ఆ రవణమ్మని పెళ్ళాడి ఇదే ఊరిలో ఉన్న పడమటి వాడికి ఏడేడు మెడలు అంతాపురం మాలు కట్టుకుని సుఖముగా జీవిస్తున్నాడు.
ఆ ఆహం
వారికి ఒక్క కొడుకు జన్మించినాడని ఈ రోజు నా పాఠశాలలో నాతోటి వాళ్ళంతా నాతో చెప్పినారు.
ఆ ఆహం ఆ
అన్నయ్య, తల్లికి తండ్రికి ఇన్నాళ్ళు దూరమైనాను.
ఆ
అమ్మా నా పిలుపు నాకు ఎలా ఉంటుందో తెలియదు.
ఆ
నాన్నాను ఒక్కసారిగా నోట నేను పిలుచుకోలేదు.
ఆ
ఎన్నడైనా గాని వదినమ్మా అన్నయ్య అని పిలుస్తున్నాను గాని నా తల్లి చనిపోయి అమ్మా అన్న పిలుపుకు దూరమైనాను గాని నాన్న బ్రతికి ఉండి చూద్దాం ఒక్కనాడు నానా నానా అని పిలుచుకోలేదు.
ఆ ఆహం
అన్నా అన్నా మాయన్నా అన్న మాయన్నా అన్నయ్యా
ఆ అన్నా మాయన్న మాయన్న
అవునా
అన్నా, నీ కాలు మొక్కేదా దయ చూడరాదే నా పైన.
అన్నయ్యా, నీ కాళ్ళు మొక్కేదాడే చూడరాదే
చెల్లెలా?
అన్నా, ఈ చెల్లె అన్నాదా నీ కోపగించాకే నా పైన.
ఓ అన్నా, చెల్లె అన్నారని కోపగించాకే నాయనా,
అన్నా, నీ పెద్ద మనసు తోటి నన్ను ఆదరించు నా అన్నా.
ఆ పెద్ద మనసుతోటి నన్ను ఆదరించు నాయనా,
అన్నయ్యా, కన్న తండ్రి వద్దకు నేను వెళ్ళదానే నాన్న.
కన్న తండ్రి వద్దకు నేనెళ్ళేదానే
అన్నయ్యా, అన్నా నీ నోట ఆజ్ఞలివ్వాలే నాన్న.
అన్నా నీ నోట ఆజ్ఞనివ్వవే నాయనా.
అన్నయ్యా, ఒక్కసారి వెళ్ళిపోయి నా బాధలు నా కష్టాలన్నీ నాన్నతో చెప్పుకొని నాన్నతో మనసారా మాట్లాడి నీ వద్దకు వస్తాను అన్నా.
చెల్లెలా,
నీ నోట నాకు ఆజ్ఞలు ఇవ్వవా అన్నా?
చెల్లెలా, సన్యాసి, ఆ రోజున నేను కూడా చెప్పిన మాటలని నిజమని పలకరించాను.
అన్నయ్యా,
ఆ
నువ్వు పుట్టిన నాటి నుండైనా మూడొక్క రోజుల వరకే కన్న తండ్రి కషాయతనము చేసి కాష్టములో పడవేయబోయినాడు.
ఆ
నన్ను నేను కాపాడుకున్నాను.
ఆ
ఆహా,
తండ్రి తెచ్చిన తండ్రి అనగా ఆ రోజు తల్లి తెచ్చిన నాటి నుండి అయినా నేటి వరకు దినవారం చేసిన తర్వాత తండ్రిని అడిగాను, నాయనా మేము ఏడుగురము నీ కొడుకులమే కదా, కొడుకులంటే ఒప్పుకున్నాడు.
ఆహా ఆహా అవునవును
మా ఏడుగుతో నువ్వు పుట్టావు కదా, చెల్లంటే నిన్ను చూస్తే అగ్గినై మండుతున్నాడు.
అవును. ఆహా
ఏదో ఒక రోజున ఈ నా భార్య గండాన పుట్టిన బిడ్డను నేను మనగా చంపపోతే నా పేరు ధరనాయుడు కాదని అతని హృదయంలో అనుకున్నాడు.
ఆహా
అటువంటి కన్న తండ్రి వద్దకు వెళ్ళి తండ్రి వనిగా ఉన్నాడు, తండ్రి ఉన్నాడని నీతో ఎవరు చెప్పారు?
ఆహా ఆహా అన్నయ్య, పాఠశాలలో నాతోటి స్నేహితులు పలకరించినారు. ఇది నిజమే కదా అన్నయ్య, నీవెందుకు బాధపడుతున్నావు అన్నయ్య?
ఈనాటి మాట ఇప్పుడన్నాగా మాటలమ్మా, ఎవరు నేర్పిన చెల్లెగారు, ఎవరు నేర్పిన చెల్లెగారు,
రాఘవ దైవ రామ రామ రాఘవ దైవ రామ రామ రాఘవ దైవ రామ.
తండ్రి కాడమ్మా శత్రుడు మనకా,
అన్నయ్య,
వలదు చెల్లె నీ బుద్ధి తగదు,
అద్దు చెల్లె
నీ బుద్ధి తగదు.
రాఘవ దైవ రామ
చెల్లెలా,
రామ రాఘవ దైవ రామ రామ రాఘవ దైవ రామ.
కన్న తండ్రి కాడు మనకు శత్రుడు ఉన్నాడు. అటువంటి తండ్రి పేరు నా ముంగట ఎత్తకము, కన్న తనను చూసి చూడకు వెళ్ళకు, వద్దు,
అన్నయ్య, కన్న తండ్రి మనకు కాదు శత్రువుని బాధపడుతున్నావు. ఆ రోజు మన తల్లి చనిపోయినందుకే తండ్రి బాధలో ఉన్నాడు కాబట్టి ఇక నా బిడ్డ ఉండకూడదు, కాష్టలు పడవేస్తానని ఆవేశంతో అన్నాడు. కానీ అంత కఠినస్తుడు కాదు మన తండ్రి. ఈ రోజు నేను వెళితే నా బిడ్డ వస్తున్నది సన్యాసమని నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. అన్నయ్య, ఈ రోజు తండ్రి వద్దకు వెళ్ళొద్దంటున్నావు.
వెళ్ళొద్దు,
నీళ్లపైన దెబ్బ కొడితే అన్నయ్య నీళ్లు విడిపోతాయి అన్నయ్య.
విడిపో.
కొట్టిన గట్టే వేరైతారు. తండ్రికి మనకు నీళ్ళలాంటి బంధము కలిసి ఉన్నది అన్నయ్య, రక్త బంధము కలిసి ఉన్నది.
రక్తబంధము.
ఈ రోజు నువ్వు కాదంటే తండ్రి ప్రేమకు నేను దూరంగా ఉండలేను అన్నయ్య. మందు దాగి మరణమైతేనే అన్నయ్యా,
మందుదాగి మరణమైతేనే అన్నయ్యా,
అన్నా రామినాయుడా, నీవు తల గుద్దుగా మరణమైతేనే అన్నయ్యా.
నీవు తల గుద్దుగా మరణమైతేనే అన్నయ్యా,
ఓ అన్నా, నీవు హవ్వదచ్చిన నాటి నుండి అన్నయ్యా, ఓ అన్నా, నన్ను అవ్వోలే సాదుకున్నవే అన్నయ్యా.
ఆవలచిన నాటి నుండి అన్నయ్యా, నన్ను ఆవోలే దాదుకున్నవే అన్నయ్యా,
అన్నా, మన తండ్రి దూరమైన అన్నయ్యా, ఓ అన్నా రామినాయుడా, నన్ను తండ్రోలే సాదుకున్నవే నాన్న.
మన తండ్రి దూరమైన అన్నయ్యా, నన్ను తండ్రోలే దాదుకున్నవే అన్నయ్యా,
అన్నయ్యా, నేను చుట్టాల చూపు కన్నా అన్నయ్యా.
ఆ చుట్టాల చూపు కన్నా అన్నయ్యా,
ఓ అన్నా, అన్నా నీకొక్క చెల్లెనున్ననే అన్నయ్యా.
నా నీకొక్క చెల్లెనున్ననే అన్నయ్యా.
ఎంత మాట!
అన్నయ్యా, నీవే గనుక నన్ను కాదంటే తండ్రి వద్దకు వెళ్ళకూడదంటే నీ కనుల ముందే విషము దాగి నీ పాదాల కాడ మరణమైతా. నేను మరణమైన తర్వాత శ్రీరామచంద్రుడు రాజ్యమేలేట్టుగా నువ్వు రాజ్యమేలు, సావకుండా చల్లగా బ్రతుకు అన్నయ్యా.
అవను
నేను ఈ క్షణమే చనిపోతాను అన్నయ్యా.
ఆహా దేవదేవ, ఎంత మాట, ఎంత మాట!
అవను.
పిట్టి మాటలు చెల్లయ్య వలట చెప్పిది చెల్లె సన్యాసి.
ఆ ఇంటి మాటలు చెల్లె ఎవరండి చెప్పిరి చెల్లె సన్యాసి.
ఆనరాని ఆ మాట నోటెల వచ్చేను చెల్లె సన్యాసి.
ఆనరాని మాట నోటన వచ్చేన చెల్లె సన్యాసి.
చెల్లె సన్యాసి.
ఆ చెల్లె సన్యాసి.
అనరాని మాట నీ నోట మనగా వస్తా ఉన్నది. నువ్వు చచ్చినాక ఈ రాజం ఎవరి పాలు చెల్లె, ఈ దేశమేలు ఎవరి పాలు?
ఆ
అవును అన్నయ్య.
నా తోడ చెల్లెల మరణించినాక నాకెవరమ్మా?
ఆ
చెల్లెలా, కన్న తండ్రి కసాయవాడని అన్నాను గాని నువ్వు పుట్టక మునుపు తండ్రి ప్రేమ చాలా గొప్పది.
అన్నయ్య, అవునవును
పుట్టినాక తల్లి చచ్చిపోయినాకనే నీ మీద వనిగ పగలున్నాడు. మాను తల్లిని కళ్యాణం ఆడవచ్చిన సంగతి నాకు మన చెప్పక మునిపే నీకెలా చెప్పారో రైతులు నాకు అలాగనే చెప్పారు.
ఆ
అవునవును
ఆ తల్లికొక్క కొడుకు కూడా ఉన్నాడట.
ఆ
అవును అన్నయ్య.
మా ఏడుగురు మనదములము కాదు, 8 మందిని.
ఔ
8 మంది.
8 మంది తోడ ఒక్కదానివి చెల్లెవనే ఉన్నావమ్మా.
ఆ
అవును అన్నయ్య.
తమ్ముడు పుట్టాడైనా నన్ను పిలిచి పలకరింపలే తండ్రి. ఆ తల్లి చెంతకు వెళ్తానని నీకు మనసు కలిగాదా?
ఆ
అవును అన్నయ్య.
నిన్ను కొట్టును, తిట్టును, కోపమే చేసును, తండ్రి అనకుండా ఆ మాను తల్లి మరాఠీ పిన్ని నిన్నెంత బాధ పెట్టునో చెల్లి.
నన్ను ఎవరు బాధ పెట్టరు అన్నయ్య.
అవను.
నేను వెళ్ళగానే మా ఇంటి ఆడబిడ్డ మా లోకమాతని నన్ను ఇంట్లో చేర్చుకుంటారు చిన్నమ్మ.
ఆ
తండ్రి, నీ వట్టి మాటలే మాట్లాడుతున్నావు అన్నయ్య, అలాంటి కఠినస్తులు కాదు వాళ్ళు.
నిన్నెల్ని మాట లందురో నా చెల్లెగారు.
నిన్నెన్ని మాట
చెల్లెలా నన్నెన్ని మాటలు అంటారు?
నా చెల్లెగారు.
అనారాని మాటలల్నా, అనారాని మాటలల్నా మాటలాగు తాళలేవు,
అనరాని మాటలన్నా మాటలకు తాళలేవు,
మాటలకు తాళ లేవుగా. చెల్లెలా వినుమా
మాటలకు తాళలేవుగా.
చెల్లెలా సన్యాసప్ప, అనరాని మాటలంటే ఆ మాటలకు తాళలేవు చెల్లె, పోకు
అన్నయ్య బాధపడకు.
నా చెల్లెలారా,
చెల్లె. చెల్లెలా నీ పాదములకు వందనాలు చేసెదా.
చెల్లెలాని పాదములకు వందనాలు చేసెదా.
తండ్రి వనకున్న పిన్ని అనునేమో, పిన్ని వనకున్న తండ్రి అనునేమో, వారి మాటలకు నీ మనసు మారలేదు.
అవను
చెల్లె, నేను నిన్ను తోడబుట్టాను, నా మాట విని బాపోతూ పోకమ్మా.
అన్నయ్య, తల్లి తండ్రి దూరమైన గాని కన్న బిడ్డలా ఇన్నాళ్ళు కాపాడినందుకు నా పైన నీ ప్రేమ ఎంతో తల్లడిల్లిపోతున్నది.
అవను
అన్నా, నువ్వు బాధపడకు, నేను క్షేమంగా వస్తాను, నువ్వు బాధపడబోకు అన్నయ్య. అన్నయ్య, తండ్రి వద్దకు, చిన్నమ్మ వద్దకు, తమ్ముని వద్దకు వెళ్ళిపోతున్నాను.
చెల్లెలా,
ఈ వట్టి చేతులతో వెళ్ళిపోవన్నా అన్నయ్య.
అప్పుడు చెల్లె ప్రేమ దయగల్లది. తమ్ముడు జన్మించి మన 8 మంది తోడ చిన్న తమ్ముడు, ఇదిగో పుట్టు పూసములు, పట్టు వంగీలు నీకు ఇస్తా ఉన్నాను, జిట్టి తుల్లలు.
ఆహా, అవును అన్నయ్య, అవునవును. ఆహా ఆహా
మన పిన్నికి బాబుతో మాట్లాడి తమ్మునికి మన సంగతి రావమ్మా.
ఆహా, మాట్లాడి అలాగే అన్నయ్య.
వెళ్ళరాండి చెల్లెలా.
ఈరోజు అన్నతో మొరబెట్టుకొని, అన్నతో ఆజ్ఞ తీసుకొని తగులా సంతోషమాయే, చాలా ఆనందమాయే, తగులా సంతోషమాయే.
చాలా ఆనందమాయే, సకల సంతోషమాయే.
ఆ తండ్రి ఉండే మేడకైనా తొందరగా వెళ్ళేదాను, తండ్రి ఉండే మేడకైనా
తొందరగా వెళ్ళేదాను తండ్రి ఉండే మేడకైనా.
వాడలు మేడాలు దాటి వేగిరముగా వెళ్ళేదాను, వాడలు మేడాలు దాటి
వేగిరంగా వెళ్ళేదాను వాడలు మేడలు దాటి.
హడావిడిగా ఇంకా తండ్రి కట్టిన పనిమడి వాడకే చేరుకున్నాను. ఆ యొక్క దర్వాజ కాడికే చేరుకున్నాను. ఆ తలుపుల వద్ద నిలుచున్నాను.
ఆహా, నిలుచున్నావే.
అమ్మా, ఓ రవణమ్మ, నానా దాల్నాయుడా, నీ బిడ్డను వచ్చినాను, ఒకసారి నాతో మాట్లాడవా నానా? నిన్ను సన్యాసమని వచ్చినాను నానా, నాతో మాట్లాడవా?
అవును.
అయ్యయ్యో, ఎవరో ఇంటి ముందు నాన్న అమ్మ అని పిలుస్తున్నారు. మరి వాళ్ళు ఎవరు కావచ్చు అని ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి తలుపులు తీసి చూడగానే, ఎవరమ్మా మీరెవరమ్మా, ఎందుకొరకై మీరు వచ్చినారు? ఎవరమ్మా మీరెవరమ్మా?
ఎందుకొరకై మీరు వచ్చినారు?
అమ్మా మీరు ఎవరమ్మా?
ఎందుకొరకై మీరు వచ్చినారు? ఎవరమ్మా
మీరు ఎవరమ్మా? ఎందుకొరకై మీరు వచ్చినారు? ఎవరమ్మా మీరు ఎవరమ్మా?
తల్లిదండ్రి పేరేమిటమ్మా? నీ పేరు ఏమంటారమ్మా? తల్లిదండ్రి
నీ పేరేమిటమ్మా? నీ పేరు ఏమంటారమ్మా? తల్లిదండ్రుల పేరేమిటమ్మా?
ఎవరమ్మా మీరు? ఎవరు ఎందుకొరకు వచ్చి పిలుస్తున్నారు తల్లి? దారి తప్పి గిట్ట మీరు వచ్చావా అమ్మా నువ్వు?
అమ్మా, దారి తప్పి రాలేదు, సరైన దారికే వచ్చినాను ఈ రోజు.
అవును,
అమ్మా, నేనెవరో నీకు తెలియదా తల్లి?
నాకు తెలియదు కదా.
అయ్యయ్యో, మా తండ్రికి ఇంత వరదాకా మా పైన కోపం ఓనట్టు ఉన్నాడు.
అవునయ్యా.
అమ్మా, ఇదే ఊరు మాది, దీవెల్లి పట్టము.
ఆ
మా తండ్రి దాల్నాయుడు, మా తల్లి లక్ష్మీదేవి.
ఆ ఆ
తల్లిదండ్రి గర్భవాసమందు జన్మించినాము.
అవును.
ఏడుగురు అన్నదమ్ములు వారి తోట నేను జన్మించినాను.
ఆ
ఆడబిడ్డ నా పేరు సన్యాసమందురు.
అవును.
మా తల్లి ప్రాణాన్ని ఒప్పుకొని నన్ను సంసారం చేసుకున్నది.
ఆ అవును.
నేను జన్మించిన 3 రోజులకే మా తల్లి మరణించినది.
ఆ
చనిపోయిన తల్లిని కాష్టదానం చేయగా మా తండ్రి ఏమన్నాడు? నా బిడ్డ కాదు, నా బిడ్డని కాష్టలు పడవేసి వేరే రాజ్యం వెళ్ళిపోతున్న పలకరిస్తే, మా అన్నయ్య చేతున్న చంద్రహారంతో బెదిరిస్తే ఈ ఊరిలో ఉండకుండా మరాఠీ దేశంలో వచ్చి నిన్ను పెళ్లాడినాడు, నీకు ఒక కొడుకు జన్మించినాడని నాకు ఈ రోజే తెలిసినాది.
ఆ
అన్నా, ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదంటే మా అన్న నాతో పలకరించినాడు. తండ్రిని మర్చిపోవాలని ఇన్నాళ్ళు చెప్పకుండా ఉన్నాను చెల్లెలని పలకరించినాడు. అమ్మా, నిన్ను చూడగానే మా తల్లి లక్ష్మీదేవి నాకు గుర్తుకు వస్తున్నది. అమ్మ రూపం ఎలా ఉంటుందో నాకు తెలియదు, మా నాన్న ఎలా ఉంటాడో నాకు తెలియదు. నిన్ను చూస్తే మా కన్న తల్లిలాగా అనిపిస్తున్నది. మా తల్లి కన్న తల్లే నాకు కళ్ళ ముందు కనిపించినట్టు అనిపిస్తున్నది. అమ్మా, ఇన్నాళ్ళు నా తోటి వాళ్ళంతా అమ్మా నాన్న అని పిలుచుకుంటే నా తండ్రి లేకపోయాను, నా తల్లి లేకపోయానని అనుక్షణము కుమిలి కుమిలి ఏడ్చిన దానను. అమ్మా, తల్లిలాగా నీవు చేరవచ్చినవా చిన్నమ్మ, అమ్మా కన్న తల్లి తీరుగా వచ్చినవా తల్లి, నీవే తల్లి వట నమ్ముకున్నానే మాయమ్మ.
తల్లిలాగా నీవు చేరవచ్చినవా చిన్నమ్మ, నీవే తల్లివని నమ్ముకున్నానే మా అమ్మ,
అమ్మా, నీవు నా అష్ట కష్టాలు చూడవచ్చినవా మాయమ్మ.
నా అష్ట కష్టాలు చూడవచ్చినవా మా అమ్మ,
అమ్మా, నేను అమ్మాని పిలవక చాలా రోజులే మాయమ్మ.
అమ్మాని పిలవక చాలా రోజులే మా అమ్మ.
చిన్నమ్మ, నిన్ను అమ్మాని ఒకసారి పిలుచుకుంటానే చిన్నమ్మ.